అమెరికాలో ఒకప్పుడు కమిటెడ్ ఎగ్జిక్యూటివ్, కమిటెడ్ జ్యుడిషియరీ ఉండేది. అంటే ఒక ప్రెసిడెంట్, డెమోక్రటిక్ ప్రెసిడెంట్ రాగానే అంతకుముందు రిపబ్లికన్ ప్రెసిడెంట్ కాలంలో నియమించిన ఉద్యోగులందరూ వెళ్ళిపోయేవారు, న్యాయమూర్తులు వెళ్ళిపోయారు. ఈయన కొత్తగా తన సెట్ ఆఫ్ న్యాయమూర్తులను, సెట్ ఆఫ్ ఉద్యోగులను నియమించుకునేవారు. ఆ వ్యవస్థ వల్ల రాగద్వేషాలకు అతీతంగా నిర్ణయాలు జరగటం లేదని, దీంట్లో ఎన్ని పరిమితులు ఉన్నాయని గుర్తించి అమెరికా రాజ్యాంగ రచయితలు దీనిలో మార్పు చేసినట్లుగా ఉన్నారు. అందువల్ల ఈ కమిటెడ్ జ్యుడిషియరీ, కమిటెడ్ బ్యూరోక్రసీ అనే పదాలను తొలగించారు, ఆ పద్ధతిని మానేశారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మన రెడ్ బుక్ రాజ్యాంగం అనండి, లేకపోతే లోకేష్ రాజ్యాంగం అనండి, కూటమి రాజ్యాంగం అనండి, కూట రాజ్యాంగం అనండి, ఏదైనా కానీ ఆ పాత పద్ధతులను లేకపోతే ఫ్యాసిస్ట్ పద్ధతులను తిరగదోడే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనిపిస్తున్నది. ఫ్యాసిస్ట్ అండ్ పాపులిస్ట్ మెజర్స్ తోటి రాష్ట్రాన్ని పాలించాలన్న ఆలోచనతోటి ఎలక్టెడ్ గవర్నమెంట్లు ప్రవర్తిస్తే చాలా ఇబ్బంది, ప్రజలకు చాలా ఇబ్బంది పడుతుంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది. ఎందుకంటే ఆయన దీర్ఘకాలపు రాజకీయ అనుభవం ఉన్నది, తాను రాజనీతిజ్ఞుడును, స్టేట్మెన్ అని చెప్తాడు, తను విజనరీ అని చెప్తాడు. కానీ ఈ ధోరణులను, పెడధోరణులకు అడ్డుకట్ట వేయకపోతే చాలా ప్రమాదం పొంచి ఉన్నది ఆంధ్రప్రదేశ్. రాజ్యాంగ పదవుల్లో ఉన్న యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్లు, ఏపీపీఎస్ సభ్యులు, సమాచార హక్కు కమిషనర్లు, రాష్ట్ర ఎన్నికల కమిషనర్, ఎస్సీ ఎస్టీ కమిషన్, మహిళా కమిషన్ల పదవీ కాలం పూర్తి కాకముందే బెదిరించి ఒత్తిడి చేయించి రాజీనామాలు చంద్రబాబు సర్కారు తీసుకుంటుంది. కానీ జగన్ ప్రభుత్వం చాలా నియమాలకు అనుగుణంగా ప్రవర్తించింది. గతంలో టీడీపీ పాలనలో వచ్చిన సభ్యులు జగన్ ప్రభుత్వంలోనూ కొనసాగారు. ఏపీపీఎస్ ఇంటర్వ్యూ బోర్డులోనూ చైర్మన్గా బాధ్యతలు నిర్వహించారు. ప్రొఫెసర్ పద్మరాజు పదవీ కాలం తర్వాత నన్నయ్య వర్సిటీ వీసీగా నియామకం కూడా చేశారు. చివరి రోజు వరకు కొనసాగిన నాటి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి నిమ్మగడ్డ చౌదరి, ఏపీపీఎస్సీ చైర్మన్ పిన్నమనేని ఉదయభాస్కర్ చౌదరి విషయాలను కూడా ప్రస్తావించుకోవాలి. అంటే నిమ్మగడ్డ రమేష్ అనేక సమస్యలు ప్రభుత్వానికి సృష్టించడం వల్ల ఆయన విషయంలో కొంచెం జగన్ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించింది. కానీ మిగిలిన వారి విషయంలో చాలా ఉదారంగానే ఉంది. గత టీడీపీ ప్రభుత్వం హయాంలో 2014-19 మధ్య నియమితులైన ఏపీపీఎస్సీ సభ్యులు జగన్ ప్రభుత్వంలో 2022 వరకు పూర్తి కాలం కొనసాగారు. అంతేకాక వీరు బోర్డులో కీలక బాధ్యతలు సైతం నిర్వహించడంతో పాటు 2018 గ్రూప్ 1 ఇంటర్వ్యూలు కూడా పూర్తి చేశారు. ఏపీపీఎస్ చైర్మన్గా ప్రొఫెసర్ పిన్నమనేని ఉదయభాస్కర్ 2015 నవంబర్ 27వ తేదీన నియమితులైన 2021 నవంబర్ 20 వరకు పూర్తి కాలం కొనసాగారు.
నాడు టీడీపీ ప్రభుత్వం నియమించిన 6 సర్వీస్ కమిషన్ సభ్యుల్లో ప్రొఫెసర్ జి రంగజనార్దన్ మాత్రమే జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్గా అవకాశం రావడంతో సభ్యుడిగా రాజీనామా చేసి వెళ్ళిపోయారు. అయినప్పటికీ ప్రొఫెసర్ రంగజనార్దన్ దాదాపు 4 ఏళ్ల 4 నెలల 5 రోజుల పాటు కొనసాగారు. మిగిలిన 5 సభ్యులు పూర్తి పదవీ కాలాన్ని పూర్తి చేసుకున్నారు. వైఎస్ జగన్ ప్రభుత్వం ఏనాడు సభ్యుల రాజీనామా చేయాలని కానీ వారికి ప్రాధాన్యం తగ్గించడం కానీ చేయలేదు. గత టీడీపీ ప్రభుత్వం నియమించిన సభ్యుల్లో ప్రొఫెసర్ పద్మరాజు, విజయకుమార్, సేవారూప, సామరాజు జగన్ ప్రభుత్వంలో కొనసాగారు. వీరికి ప్రొఫెసర్ పద్మరాజు, విజయకుమార్ ఇద్దరు 2018 గ్రూప్ 1 అభ్యర్థులకు 2022 ఏపీపీఎస్సీ నిర్వహించిన ఇంటర్వ్యూలు 2 బోర్డుల్లో చైర్మన్లుగా వ్యవహరించారు. ప్రొఫెసర్ పద్మరాజు సర్వీస్ కమిషన్ సభ్యుడిగా 6 ఏళ్ల కాలాన్ని పూర్తి చేసి అనంతరం నన్నయ్య యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా నియమించి జగన్ ప్రభుత్వం ప్రతిభకు పట్టం కట్టింది. అలాగే అందరూ సభ్యులు చైర్మన్ ప్రొఫెసర్ ఉదయభాస్కర్ కూడా రాజ్యాంగం కల్పించిన పదవీ కాలం పూర్తి చేసుకొని వైదొలిగారు. కానీ టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక వైస్ ఛాన్సలర్ల కార్యాలయాలను, రిజిస్ట్రార్ కార్యాలయాలకు వెళ్ళటము, బెదిరించటము, అక్కడ ఫర్నిచర్ కనుక నష్టం కలిగించడము, ఈ అనాగరిక బర్బర పద్ధతులను పాటిస్తున్నారు. అంటే మరి వారి రాజకీయ సంస్కృతి అలాంటి కొత్తగా కూటమిలో చేరిన వారి వల్ల ఇలా జరుగుతున్నదా, లేకపోతే మన రాజ్యాన్ని ఎస్టాబ్లిష్ చేసుకుని దీర్ఘకాలం కొనసాగాలంటే పాత ప్రభుత్వ వాసనలు కూడా మిగలకూడదని లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ బాబు తదితరులు భావిస్తున్నారా? ఆర్ఎస్ఎస్ ప్రేరకులు, ప్రచారకులు కూడా వారి పాత్ర ఏమైనా ఉన్నదా? అంటే ఈ 5 సంవత్సరాల ప్రభుత్వాన్ని వాళ్ళు ఏమాత్రము క్షమించి లేకపోతే సంయమనంతో వ్యవహరించే పని లేదు. మనకు చాలా పూర్తిగా భిన్నంగా ఆలోచించే వ్యక్తి నిర్ణయాలను తిరగదోడాలని మేము ప్రయత్నం చేశారు అని అనుకోవాలి. మనకి అంటే రామతీర్థంలో రాముడి శిరస్సు, విగ్రహ శిరస్సును తీసేసిన వారు, అంతర్వేదిలో రథాన్ని తగలబెట్టిన వారు, రాజమండ్రిలో అమ్మవారి చెయ్యి విరక్కొట్టిన వారు, రాష్ట్రంలో అనేక అలజడులు సృష్టించిన వారు, వారి వారసుల, ఆ చీకటి శక్తుల మిత్రుల వీళ్ళందరూ ఎవరేంటంటే ఏదో ఒక మార్పు తీసుకురావాలి. గత 5 సంవత్సరాలుగా అల్లకల్లోలం జరిగిపోయింది, మన పెత్తనం జారిపోయింది, మళ్ళీ మన పెత్తనాన్ని, మన ఆధిపత్యాన్ని, ప్రభావాన్ని పునర్స్థాపించుకోవాలంటే కూకటి వేళ్లతోటి పాత వ్యవస్థను కూల్చేయాలనే ప్రయత్నంతో ఉన్నారు. వారి ప్రయత్నాలు అంటే మేల్కొన్న జనం లేకపోతే మేల్కొన్న భావజాలాన్ని ఎవ్వరూ అణిచివేయలేరు. ఈ ప్రక్రియలన్నిటికీ ప్రతి ప్రక్రియ ఉంటుందనే విషయాన్ని వారు గమనించకుండా వ్యవహరిస్తున్నారు. అలాగే గతంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ప్రవర్తించిన, ప్రదర్శించిన అతికి కూడా ప్రతిఫలం జరిగింది. మనకి కారంచేడులో చూడొచ్చు, ఇక చుండూరులో చూడొచ్చు, ఎక్కడైనా చూడొచ్చు. ఇవన్నీ రకరకాల ప్రతిక్రియలు జరుగుతుంది. ఏ కులం వారు చేసినా జరుగుతుంది. కాబట్టి ఎవరికి అతి సర్వత్ర వర్జేత అంటారు కదా, జగన్మోహన్ రెడ్డి కొంత అతి చేయటం వల్ల ఆయనకి ఇటువంటి ఫలితం వచ్చింది. మీరు అతి చేస్తే మీకు కూడా ఇటువంటి ఫలితమే వస్తుంది.